ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మీకు అదృష్టము అనేటువంటిది వరించి అష్టైశ్వర్యాలు కలగాలి అని అంటే తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఆచరించడం వలన గ్రాస్పింగ్ పవర్ అని అంటారు. వాస్తవంగా ఒక వ్యక్తికి దృష్టి దోషము అనేది తొలగిపోయి ధనాన్ని ఆకర్షించేటువంటి శక్తిని కలిగి అష్టైశ్వర్యవంతులవుతారు. దానికి మీరు చేయవలసింది చిన్న పరిహారం నాన్న, చాలా చాలా సింపుల్ పరిహారము అనేది తెలియచేస్తున్నాను. కొంచెం కుంకుమ పువ్వు అనేది తీసుకోండి, అంటే ఒకటో రెండో రెక్కలు అరచేతిలో తీసుకొని ఒక్క చుక్క వాటర్ ఇలా వేయండి. వేసి ఇలా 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 అనండి అని ఒక 5-10 నిమిషాలు ఇలాగే ఉంచుకోండి చేతిలో. మీరు లోపుగా పూజా ప్రాసెస్ అనేటువంటిది ఒక మంత్రమో ఏమన్నా చదువుతుంటారు. ఈ లోపుగా అది కొంచెం నానుతుంది. నానిన తర్వాత ఏది కుంకుమ పువ్వు కలిపినటువంటిది ఆ సింధూరము, అంటే నీళ్లు పోసి ఒక 1 డ్రాప్ నీళ్లు పోసి కుంకుమ పువ్వు 1-2 రెక్కల్లో వేసి ఇట్లా ఉంచుతాం కదా, అది నానుతుంది. నానిన తర్వాత ఇలా అనుకొని అది నుదుట ధరించండి. నుదుట అది ధరించండి నాన్న. స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే ఇది తప్పనిసరిగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అలా ధరించి చక్కగా ఆ తర్వాత మీరు చేయాల్సింది కొన్ని అరటి పళ్ళు అనేది తీసుకోండి. మీ శక్తి కొద్దీ 1 డజను, 2 డజన్లు, 3 డజన్లు, 5 డజన్లు మీ శక్తి కొద్దీ తీసుకొని పేదవాళ్ళకి తలా ఒక అరటి పండు అనేది పంచిపెట్టి రండి. ఎప్పుడు కూడా సహజంగా మన ఇంటికి వచ్చిన వాళ్ళకు బొట్టు పెట్టి పంపిస్తూ ఉంటాము. జనరల్గా తాంబూలం అనేది ఇస్తాము, that's okay. అలా కాకుండా పేదవాళ్ళకి బీదవాళ్ళకి తలా ఒక అరటి పండు అనేది డిస్ట్రిబ్యూట్ చేయండి. ఆ విధంగా చేశారు అనంటే యథార్థంగా అష్టైశ్వర్యవంతులవుతారు. ధనయోగము అనేది కలుగుతుంది నాన్న. ధన ప్రాప్తి, ధనయోగము అనేటువంటిది కలిగి అదృష్టము అనేటువంటిది వరించి అష్టైశ్వర్యవంతులవుతారు. చక్కగా దానికల్లా మీరు చేయాల్సింది ఆ సింపుల్ ప్రక్రియ, ఇంత మునుపు తెలియజేసినా చక్కగా అలా చేయండి చాలు. మనం కష్టపడుతూ ఉంటాము, ఎంతో కష్టపడతాం. కష్టానికి తగ్గ ఫలితం సంప్రాప్తించడం కోసం ఇది చేసేది. మనం ఏది కష్టపడకుండా శ్రమించకుండా డబ్బు రమ్మంటే రాదు. ఎవరో ఒకళ్ళు, ఎవరైనా సరే గృహ యజమాని కావచ్చు, ఎవరైనా కుటుంబంలో ఒకళ్ళిద్దరు కష్టపడితేనే ఆ ఇల్లు గెటాన్ అవ్వగలిగేది యథార్థంగా.
వాళ్ళు వాళ్ళ శక్తి కొద్దీ లేదా వాళ్ళ క్వాలిఫికేషన్ కొద్దీ లేదా ఏదైనా సరే నీతి నిజాయితీగా గౌరవప్రదంగా ఏదైనా ఒక ఉద్యోగము, బిజినెస్ ఏదో చేస్తుంటారు. కాకపోతే ఆ విధంగా చేసేటువంటిది మనకి ఎలాగో కష్టపడుతున్నారు, కాస్త అదృష్టం అనేది వరిస్తే అది ఎక్కువ లాభాలు కలగజేయటం అని అంటారు. ఇప్పుడు వ్యాపారస్తులు ఉంటారు, అధిక లాభాలు గడిస్తూ ఉంటారు. నాకు చాలామంది కూడా బిజినెస్ పీపుల్ చాలామంది అంటే ఒకప్పుడు ఏమీ లేదమ్మా అని బాధపడుతూ వచ్చిన వాడు ఈరోజు పర్వాలేదమ్మ గారు, రోజు వ్యాపారంలో ఖర్చులన్నీ పోను ఓ 1000 రూపాయలు 1200 నాకు మిగులుతున్నాయి అన్నారు. యథార్థంగా తెలియచేస్తున్నాను. పూర్వం కూడా నేను చాలాసార్లు తెలియచేస్తాను, ఇలా వచ్చి చెప్పారు అని. వాడికి ఒక మడిగా ఒక షట్టర్ పెట్టే స్తోమత కూడా లేదుట. లేని వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు చెప్పారు, హోల్సేల్లో మేము తీసుకొని వచ్చి ఒక సైకిల్ మీద ఈ నైటీలు అవి అమ్ముతుంటామమ్మా మేము అని. వాళ్ళు సైకిల్ మీదనే నైటీలు కానీ పెట్టికోట్స్ కానీ అలా ఏవైనా అవి పెట్టుకొని మేము అమ్ముతామమ్మా, అన్ని ఖర్చులు పోను మాకైతే ఒక 1000 1200 అయితే ఇంటికి తీసుకెళ్తున్నానమ్మా అన్నారు. అంతకంటే ఏం కావాలి నాన్న, ఆనందం, సంతోషం. యథార్థంగా అయ్యో రావట్లేదే, అయ్యో డబ్బుకు లోతుందే అని లోటు ఉందే బాధపడుతున్నామని తలబట్టుకునే కంటే పెద్ద పెద్ద ఖర్చేమి కాదు, మొదటి రోజు కాస్త పెట్టుబడి, కొంచెం పెట్టుబడి అనేది పెట్టుకొని తీసుకొని వస్తే అవి అవే రొటేట్ చేయగలుగుతున్నారు. వాళ్ళు వాటినే రొటేట్ చేస్తున్నారు, గౌరవప్రదంగా చేస్తున్నారు కదా నాన్న. చాలామంది చెప్పారు మాకు అట్లా. సో ఎవరి శక్తానుసారం వాళ్ళమ్మా, లేదా వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఏదన్నా ఒక ఉద్యోగం వచ్చింది, మంచిది, చాలా చాలా సంతోషం. ఇవి ఈ రెమెడీస్ ఆచరించడం వలన యథార్థంగా నాకు ఫీడ్బ్యాక్ అమ్మవారి దయవల్ల చాలామంది కూడా పాజిటివ్గా తెలియచేశారు. మంచి ఉద్యోగం వచ్చిందమ్మా మా పిల్లలకి అన్నారు, చక్కని సంబంధం కుదిరింది అన్నారు, మా పిల్లలు ఇప్పుడు చాలా బాగా చదువుతున్నారమ్మా అని చెప్పి తెలియచేశారు. విదేశం వెళ్ళారమ్మా అన్నారు, అక్కడ మంచి ఉద్యోగం వచ్చింది అన్నారు. ఇంతకంటే ఏం కావాలమ్మా, సొంత ఇల్లు కట్టించుకున్నాము అన్నారు. మాకు అసలు మా జీవితంలో మేము సొంత ఇల్లు కట్టించుకుంటామని మేము ఎప్పుడు అనుకోలేదమ్మా. ఆ శ్రీచక్రం అనేది తీసుకెళ్ళి పెట్టాము, అనవసరమైన ఖర్చులు అనేవి కాస్త తగ్గాయి. శ్రీచక్రం పెట్టడం వల్ల వాళ్ళంతటా వాళ్ళు తెలియచేశారు, కాస్తన్నా మేము జమ చేసుకోగలుగుతున్నాము, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి వచ్చినాయి, ఇలా ఒక ఫీడ్బ్యాక్ ఇస్తున్నారమ్మా. అలా గనక చక్కగా మీరు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి చేయండి. అలాగే సోమవారాలు నేను ఎప్పుడు కూడా తెలియచేస్తూ ఉంటాను, ఐశ్వర్యవంతులు అవ్వాలి అని అంటే చక్కగా సోమవారం సోమవారం పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు అనేటువంటిది వేసి అలా ఉంచండి నాన్న.
ఒక కొద్దిసేపు అలా ఉంచితే స్నానం చేసి రాగానే ఫ్రెష్ అప్ అయిన తర్వాత కొంచెం పాలలో కుంకుమ పువ్వు వేసి ఈ లోపుగా మీరు చక్కగా మొత్తం కూడా పులి కాపు చేయటం విషయం కావచ్చు, మళ్ళీ ఫ్రెష్గా పువ్వులు పెట్టడము, దీపారాధన చేయటము, ఈ ప్రాసెస్ అంతా మనం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఈ లోపుగా పాలలో కుంకుమ పువ్వు వేసి ఉంచడం వల్ల అవి నానుతుంది. చక్కగా కుంకుమ పువ్వు నాని అవి అబ్జర్వ్ చేస్తే ఆ పాలు పట్టి ఆ పాలు కలర్ కూడా కొంచెం మారుతుంటుంది కుంకుమ పువ్వు కలిపిన పాలు. ఆ పాలతో కనుక పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేస్తే యథార్థంగా అష్టైశ్వర్యవంతులవుతారు, ధనవంతులవుతారు, ధన ప్రాప్తి, ధన యోగము కలుగుతుంది. అమ్మ ఇంట్లో శివలింగం లేదమ్మా అనుకుంటారనుకో, అలా వేసి ఉంచి ఆ పాలని శివాలయానికి తీసుకెళ్ళి మీకు వీలైతే మీరు చేయండి, లేదమ్మా అక్కడ బ్రాహ్మణులు వాళ్ళే చేస్తారు అనంటే కొన్ని వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు అభిషేకము అనేది చేస్తారు. అలా చేశారు అనంటే యథార్థంగా అష్టైశ్వర్యవంతులవుతారు నాన్న. ఇలాంటి ఎన్నో పరిహారాలు అనేవి ఎప్పుడూ కూడా తెలియచేస్తూ ఉంటాను. ధన ప్రాప్తి, ధనయోగము కలగాలి అనంటే ప్రతి బుధవారం కూడా కొన్ని పెసలు పక్షులకు చల్లుతూ ఉండండి, చాలా చాలా మంచిది. అసలు ఉద్యోగమే ఎంత ప్రయత్నం చేసినా రాలేదమ్మా, మే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాము అనుకున్న వాళ్ళు 7 రకాల ధాన్యాలు 7 రకాలు కలిపి ఉంచండి. ఒక దాంట్లో ఒక కవర్లో కావచ్చు, బౌల్లో కావచ్చు, ఒక డబ్బాలో కావచ్చు, 7 రకాలు బియ్యము, కందిపప్పు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు, గోధుమలు, ఇంకేమైనా 2 అలా జొన్నలు, సజ్జలు, అలా ఏమైనా ఒక 7 రకాలు అనేవి కలిపి ఆ 7 రకాల ధాన్యాలను కలిపిన ధాన్యంని పక్షులకు చల్లండి. ఈ రోజు ఆ రోజు అనేమీ లేదు, ఏ రోజైనా ఏ సమయమైనా పక్షులు ఉండే చోట చల్లండి. తప్పనిసరిగా మంచి ఉద్యోగం పొందగలుగుతారు, అర్హతకు తగిన ఉద్యోగము అనేది పొందగలుగుతారు. ఎన్నెన్నో రెమెడీస్ చెప్పాను నాన్న. 10-12 సంవత్సరాల క్రితం నుంచి కూడా నేను భక్తి టీవీలో లైవ్ కార్యక్రమం వచ్చేదాన్ని. చాలా సంవత్సరాలుగా నేను 13-14 సంవత్సరాల నుంచి భక్తి టీవీలో లైవ్ కార్యక్రమం వచ్చాను, అందులో తెలియచేశా. ఆ తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు ఒక 10 సంవత్సరాల క్రితం మీరు తీయండి, చక్కగా మీకు పాత పాతవన్నీ కూడా రెమెడీస్ వస్తాయి. అద్భుతమైనవి తెలియచేయటం జరిగింది నాన్న. వెనకటిలో ఎక్కువ మంది కూడా యూట్యూబ్ ఛానల్స్ ఎన్ని లేవు, చాలా పాతవి. అంటే వెనకటిలో నేను చెప్పినవి మీరు ఒక్కసారి బయటికి తీసి చూడండి, ఎన్ని నెంబర్ ఆఫ్ కొన్ని వేల పరిహారాలు అనేవి తెలియచేశాను నాన్న. ప్రతి మంగళవారం కూడా చక్కగా తమలపాకులు అనేవి సూది దారంతో గుచ్చండి, గుచ్చి సింహద్వారానికి ఇలా చక్కగా కట్టండి తోరణము అని. ఆ విధంగా కట్టారు అని అంటే నెగిటివ్ అనేది ఏది కూడా లోపలికి రాదు, పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకోగలుగుతారు. ఇలాంటి ఎన్నో తెలియచేశాను. అసలు ఒక రెమెడీకి అయితే విపరీతమైన ఫీడ్బ్యాక్ వచ్చింది. ఏది నెగటివ్ అనేది పోయి, దారిద్ర్యము అనేది దూరమైపోయి ధనప్రాప్తి, ధనయోగము కలగాలి అనంటే, లేదా కొంతమంది విసుగు పుట్టిపోయి ఉంటారు జీవితంలో, అసలు మా వల్ల కావట్లేదమ్మా, అసలు ఈ దారిద్ర్యము భరించలేకపోతున్నాం మేము, అసలు ఇంత బాధ అనేటువంటిది ఎవరైనా పడతారా మేము తప్ప, మేము పడ్డ బాధలు బహుశా ఎవరూ పడి ఉండరు అని కూడా కొంతమంది ఎవరికిగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. అలా భయపడద్దు, బాధపడద్దు. ఆదివారం నాడు మీరు చేయవలసింది పాత బెల్లము అనేది ఉంటుంది నాన్న. ఆ పాత బెల్లము అనేది తీసుకొని పాత బెల్లానికి 11 లవంగాలు గుచ్చండి. 11 లవంగాలు గుచ్చి అది మీ ఇంట్లోనే నైరుతి భాగంలో ఏదైనా పూల తొట్టి కావచ్చు, లేదా ఓపెన్ ప్లేస్ ఉందమ్మా మాది ఇండిపెండెంట్ హౌస్ అంటే నైరుతి భాగంలో కింద కావచ్చు. చక్కగా మొక్కలు పెట్టే ప్రదేశము ఇలా ఖాళీ ప్రదేశం ఉంటే కొంచెం తవ్వి అందులో ఈ పాత బెల్లం లవంగాలు 11 లవంగాలు గుచ్చినటువంటి ఆ బెల్లంని అందులో పాతి పెట్టండి. పెట్టి మట్టి పోసేయండి. ఒకవేళ మాకు అలా లేదమ్మా మేము అపార్ట్మెంట్లో ఉంటాము అని అంటే ఏదైనా ఒక పూల తొట్టి అనేటువంటిది ఉండి ఉంటే అందులోనే చక్కగా మీరు కొంచెం మట్టి బయటికి తీసి ఈ పాత బెల్లం 11 లవంగాలు గుచ్చినటువంటి ఆ బెల్లంని అందులో పెట్టి మళ్ళీ పైన మట్టి వేసేయండి. ఇది మీ ఇంట్లో నైరుతి భాగంలో పెట్టండి నాన్న. యథార్థంగా తెలియచేస్తున్నాను, దారిద్ర్యము అనేది దూరమైపోయిందమ్మా అని కొన్ని వేల మంది తెలియచేశారు, వందల మంది కాదు, కొన్ని వేల మంది తెలియజేశారు. చాలా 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 కృతజ్ఞతలమ్మా, ఇది పెట్టిన తర్వాత మాకు మంచి మంచి మార్పులు వచ్చినాయమ్మా అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా తెలియచేస్తున్నాము అని డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చి తెలియచేసిన వాళ్ళు ఉన్నారమ్మా. సో పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు కదా ఇది, సింపుల్ పరిహారమే. ఇందువల్ల నష్టం అనేది కూడా ఎవరికి ఏదీ లేదు. చక్కగా ఆ విధంగా పాటించండి, చెయ్యండి. ఈ సమయము అనేది ఏమీ లేదు, ఈ సమయానికే చేయాలని. ఆదివారం నాడు మీరు చక్కగా ఈ ప్రాసెస్ చేయండి చాలు, దారిద్ర్యము అనేది దూరమైపోతుంది. యథార్థంగా అమ్మ కష్టాలన్నీ కూడా కనుమరుగైపోతాయి. కష్టము బాధ అనేది ఏది కూడా ఉండదు. ఉద్యోగం లేనటువంటి వారు చక్కని ఉద్యోగం రావాలి అని చెప్పి అనుకొని చేయండి, తప్పనిసరిగా మంచి ఉద్యోగము అనేది వస్తుంది. అలాగే ఎన్ని సంబంధాలు చూసినా ఇంకా సంబంధం కుదరలేదు అని బాధపడితే చక్కగా ఈ ప్రాసెస్ చేయండి, మంచి సంబంధం కుదురుతుంది. గృహంలో భాజా భజంత్రీలు మ్రోగుతాయి, తప్పకుండా గృహంలో భాజా భజంత్రీలు మోగుతాయి నాన్న. లేదా ఎవరైనా సరే ఏ సంకల్పంతో అయితే చేస్తారో ఆ సంకల్పము అనేది అమ్మవారి దయ వల్ల నెరవేరుతుంది. ఇది యథార్థం, మీరు ఆచరించి చూడండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.